అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రజావాణి కార్యక్రమం సందర్భంగా గౌరవ జిహెచ్ఎంసీ కమిషనర్ శ్రీ కర్ణన్ గారికి గోషామహల్ నియోజకవర్గం గన్ఫౌండ్రీ డివిజన్ ఇసమయ్య బజార్ ప్రాంతంలో ఉన్నటువంటి విక్టోరియా ప్లేగ్రౌండ్కి ఎదురుగా మూసీ నది ఒడ్డున గత కొంతకాలంగా అక్కడ బస్ స్టాప్ ఉండే, రాను రాను ఆ బస్ స్టాప్ కనుమరుగై అక్కడ ఇల్లీగల్గా రేకులతో షెడ్స్ వేసేసుకొని గత 5 సంవత్సరాల నుంచి వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. దాన్ని తక్షణమే తొలగించి అక్కడ బస్ స్టాప్ను ఏర్పాటు చేసి ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని కోరుతూ, మరి అదేవిధంగా రంగమహల్ రోడ్ నుండి ఇసమయ్య బజార్ ప్రాంతం వైపు మన ఎలక్ట్రిక్ సబ్స్టేషన్ పుత్లిబౌలి వైపు వచ్చే ప్రాంతం కూడా ఫుట్పాత్ను చాలా సుందరీకరణంగా చేయడం జరిగింది. మరి అది కూడా ఇతర వ్యాపారస్తులు దాన్ని ఆక్రమించుకొని షెడ్స్ ఏర్పాటు చేసేసుకొని కొంతమంది జిహెచ్ఎంసీ కింది స్థాయి ఉద్యోగులు కూడా వారితోటి చేతులు కలిపి ఆ యొక్క వ్యాపారాలకు సహకరిస్తున్నట్టు కూడా స్థానికుల ద్వారా కంప్లైంట్ తెలియవస్తుంది. అది ఎంతవరకు నిజమో తెలియదు. అయినప్పటికీ కూడా అక్కడ కూడా రాబో రోజులలో కూడా ఎలాంటి వ్యాపారాలకు అనుమతి ఇవ్వద్దు. అక్కడ అనుమతులు ఇచ్చినట్టయితే కనుక ట్రాఫిక్ ఇబ్బంది ఏర్పడుతుంది. చాలా ఎన్నోసార్లు ప్రమాదాలు గురైనాయి. అంతేకాకుండా రంగమహల్ రోడ్ నుండి ఇసమే బజార్కు టర్న్ అయ్యే ఒక మలుపు చాలా ప్రమాదకరమైన మలుపు అని చెప్పేసి అక్కడ ఇప్పటికీ దాన్ని సూచిస్తూ గౌరవ ట్రాఫిక్ సిబ్బంది వారు ఒక బోర్డును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మలుపు ప్రమాదకరమైందని చెప్పేసి. అది రాను రాను రద్దీ పెరగడం వల్ల ఆ యొక్క మలుపు మూలంగా అటు ఇసమయ్య బజార్ నుండి గౌలిగూడ పోయే ప్రాంతంలో, మళ్ళీ రంగమహల్ నుండి యూటర్న్ తీసుకొని పోవాలన్నా, మళ్ళీ అటు చదరగడ్డ వైపు పోవాలన్నా ఆ వెహికల్ ఏ వెహికల్ వస్తుందో తెలియక అస్తమానం అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది ఏర్పడడం, ప్రమాదాలు జరగడం జరుగుతుంది. తక్షణమే ఆ ఉమెన్స్ కాలేజ్ వారితో కోఆర్డినేట్ చేసుకొని తక్షణమే ఆ యొక్క మలుపును తొలగించినట్టయితే ప్రజల ప్రాణాలను కాపాడిన వారు అవుతారని చెప్పేసి గౌరవ కమిషనర్ గారిని కోరడం జరిగింది. వారు తక్షణమే స్పందిస్తూ విక్టోరియా ప్లేగ్రౌండ్ ఆపోజిట్న ఇల్లీగల్గా వెలిసినటువంటి వ్యాపార టెంపరవరీ కేంద్రాలను తొలగించాలని చెప్పేసి విజిలెన్స్ అధికారులకు తెలియడం జరిగింది. మళ్ళీ ఈ యొక్క కార్యక్రమంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నాయకులమైన రాధాకృష్ణ గారు, శివ గారు, నరేందర్, లోహిత్, మళ్ళీ అశోక్, అంతేకాకుండా మా ఫోరం సభ్యులైనటువంటి హారిక గారు, సురేష్, అనిల్, మళ్ళీ తదితర బృందం వారం వెళ్ళి కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు తక్షణమే స్పందిస్తూ తక్షణమే స్పందిస్తూ వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మా ముందే తెలియడం జరిగింది. దీనికి మేము గౌరవ కమిషనర్ గారికి గోషామహల్ కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ ఫోరం తరఫున మరియు ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి త్వరలోనే ట్రాన్స్ఫర్ అయిన డిఎంసీ గారిని తిరిగి మళ్ళీ సర్కిల్ 14గా నియమించాలి. మళ్ళీ రాబో రోజులలో బోనాల ఉత్సవాలు, వినాయక చవితి ఉత్సవాలు, మరి వర్షాలు కూడా బాగా కురిసే అవకాశం ఉందన్నట్టు వాతావరణ కేంద్రం ద్వారా తెలియవస్తుంది. మళ్ళీ సర్కిల్ 14 పైన ఎంతో అవగాహన కల్పించుకున్నటువంటి డీసీ లావణ్య గారిని తిరిగి నియమించాలి. 6 నెలలకు ఒకసారి డీసీలను మార్చడం వలన పరిపాలనలో ఎంతో ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. ఎంతో అవగాహన ఏర్పరచుకున్నటువంటి గౌరవ డిఎంసి బదిలైనటువంటి డి లావణ్య గారిని తిరిగి ఆవిడనే నియమించాలని చెప్పేసి నియోజకవర్గ ప్రజల తరఫున కోరుతున్నాను. ప్రజల మన్ననలను పొందినటువంటి వారిని అదే స్థానంలో ఉంచి ప్రజలకు మెరుగైన సేవలు అందించే ప్రయత్నం చేయాలి. తరచూ బదిలీ చేయడం వలన ప్రజలకు మెరుగైన సేవలు అందించడంలో జాప్యం జరుగుతుంది. ఇప్పటికైనా గౌరవ కమిషనర్ గమనించి తిరిగి లావణ్య గారిని సర్కిల్ 14 డిఎంసీ గారు నియమించాలని చెప్పేసి ప్రజల పక్షాన కోరుతున్నాను.